ఈ క్యాన్సర్ మీద అవగాహన అనేది మనం కల్పించడానికి సో అద్దంకిలో ఈరోజు ఒక క్యాంప్ లాగా కండక్ట్ చేయడం జరిగిందండి. సో మనకు చాలామంది పేషెంట్స్ వాళ్ళకు క్యాన్సర్ మీద ఉన్న డౌట్స్ అవన్నీ కూడా మనం క్లారిఫై చేయడం జరుగుతుంది. సో మంత్లీ మనం ఆల్మోస్ట్ 2 డేస్ ఇక్కడ ఫోకస్ పెట్టి సో ఈ క్యాన్సర్ పైన అవగాహన కల్పించటము, అదేవిధంగా క్యాన్సర్కి ఏ విధమైన స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, సో క్యాన్సర్ని ఎర్లీగా ఎలా కనుక్కోవాలి, సో క్యాన్సర్ డయాగ్నోస్ చేసిన తర్వాత ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏముంటాయి, సో ఇలాంటివన్నీ కూడా మనము ఈ అవగాహన సదస్సులో వివరించడం జరుగుతూ ఉంది. సో మనం చూసుకున్నట్టయితే లాస్ట్ 10 ఇయర్స్లో డేటా ఈ క్యాన్సర్ అనేది చాలా డ్రాస్టిక్గా పెరుగుతూ ఉంది. సో మనకి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న డేటా ప్రకారము ప్రతి సంవత్సరము దాదాపు 20 ల్యాక్ న్యూ కేసెస్, అంటే 20 లక్షల కొత్త కేసులు అనేది ప్రతి ఇయర్ డయాగ్నోజ్ అవుతూ ఉన్నాయి. వీటిల్లో దాదాపు 40 to 50% అంటే 10 లక్షల మంది క్యాన్సర్ బారిన పడి చనిపోతున్నారు. సో ఈ క్యాన్సర్ అనేది మనము ఎందుకు ఇంత మంది చనిపోతున్నారంటే రీజన్స్ అంటే వేరే కంట్రీస్లో, అమెరికా లాంటి కంట్రీస్లో వాళ్ళు ఎర్లీ స్టేజ్లో కనుక్కోవటం వలన, ఈ స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ వల్ల కానీ లేకపోతే వాళ్ళకి అవగాహన వలన చాలా ఎర్లీగా అటెండ్ అవ్వటం వలన వాళ్ళకి సర్వైవల్ రేటు అంటే వాళ్ళు బ్రతికేది పెరుగుతూ ఉంది జీవితకాలం అనేది క్యాన్సర్తో ఈవెన్ కనుక్కున్నాక కూడా. ఎందుకంటే చాలామంది స్టేజ్ 1, 2లో ప్రజెంట్ అవుతున్నారు. బట్ ఇండియాలో ఈ సోషల్ ఫ్యాక్టర్స్ వల్ల కావచ్చు, సో కొంతమందికి అవగాహన లేకపోవటం వల్ల, లిటరసీ రేట్ తక్కువ ఉండటం వల్ల, ఈ కారణాల వల్ల ఈ క్యాన్సర్ అనేది మనం కనుక్కునేసరికి స్టేజ్ 3, 4లో వస్తూ ఉన్నారు. దీనివల్ల మనం పేషెంట్స్ని క్యూర్ చేసే ఛాన్స్ తగ్గుతూ ఉంది. At the same time complications కూడా పెరుగుతూ ఉంది. అంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక రొమ్ము క్యాన్సర్ తీసుకున్నట్లయితే స్టేజ్ 1, 2లో ప్రజెంట్ అయినట్టు పేషెంట్కి రొమ్మంతా తీయకుండా జస్ట్ గడ్డ వరకే తీయటం చేయొచ్చు. అదే కానీ స్టేజ్ 3లో వచ్చి ఉంటే చాలామందికి వాళ్ళకి రొమ్మంతా తీయాల్సిన అవసరం వస్తుంది. సో ఇప్పుడు ఆర్గన్ ప్రిజర్వేషన్ అంటాం దాన్ని. అంటే క్యాన్సర్ ఏ భాగం అయితే వస్తుందో ఆ భాగం మొత్తం తీయకుండా దాంట్లో కొంత భాగమే తీసి మిగతా ఆర్గాన్ అలాగే ప్రిజర్వ్ చేయడం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కిడ్నీ క్యాన్సర్ అనుకోండి, కిడ్నీ మొత్తం ఇంతకుముందు తీసేవాళ్ళు, ఇప్పుడు అలా తీయటం లేదు, జస్ట్ ఆ గడ్డ వరకే తీస్తూ ఉన్నాం. సో ఇట్లా మనము గడ్డ సైజు కొంచెం తక్కువ సైజులో ఉన్నప్పుడు కానీ వస్తే వాళ్ళకి మనము ఆర్గాన్ ప్రిజర్వ్ చేయడానికి స్కోప్ ఉంటుంది. సో ఇట్లాంటివన్నీ కూడా మనం ఈ అవగాహన సదస్సులో ఎక్స్ప్లెయిన్ చేసి పేషెంట్స్ని వాళ్ళకి రెగ్యులర్గా స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఉన్నాము. ఇంకోటి ఏంటంటే మనకి ఈ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ మన ఇండియాలో చాలా ఫ్రీక్వెంట్గా చూస్తూ ఉన్నాం. ఈ రొమ్ము క్యాన్సర్ ఒకటి, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ ఫీమేల్స్లో కామన్గా మన ఇండియాలో చూస్తున్నాం. ఈ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్కి మనము ప్యాప్స్మియర్ అనే ఒక చిన్న టెస్ట్ ద్వారా అండి, ఇది ఓపీలో చేయొచ్చు. వెరీ సింపుల్ టెస్ట్, అంటే అది కాస్ట్లీ టెస్ట్ కూడా కాదు. జస్ట్ ఒక 5 మినిట్స్లో మనం చేసేసి స్లైడ్స్లో కానీ దాన్ని చూసినట్లయితే అది క్యాన్సరా కాదనేది మన కణాలు ఏమైనా మారుతున్న ముందే కనుక్కోవడానికి కూడా అవకాశం, అంటే ఆల్మోస్ట్ 10 ఇయర్స్ ముందే మనం దీన్ని కనుక్కోవడానికి కూడా ఒక అవకాశం ఉంది. సో కాబట్టి వెరీ సింపుల్ టెస్ట్. మ్యారేజ్ అయిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు అంటే 21 ఇయర్స్ నుంచి కూడా ఈ ప్యాప్ టెస్ట్ అనేది ఇయర్లీ వన్స్ కానీ చేర్చుకున్నట్లయితే మనము ఎర్లీగా క్యాన్సర్ కనుక్కోవచ్చు. అదేవిధంగా ఈ క్యాన్సర్కి వ్యాక్సిన్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. సో కాబట్టి ఎవరైతే అమ్మాయిలు ఉన్నారో వాళ్ళు 15 ఇయర్స్ లోపు మనకి ఈ క్యాన్సర్ వ్యాక్సిన్ 2 డోసెస్ తీసుకున్నట్లయితే వాళ్ళకి ఫ్యూచర్లో క్యాన్సర్ వచ్చే అవకాశం చాలా వరకు తగ్గిపోతుంది. ఎందుకంటే ఈ క్యాన్సర్ 99% కేసెస్లో అది హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ అనే ఒక వైరస్ ఇన్ఫెక్షన్ వల్ల వస్తూ ఉంది. సో కాబట్టి దానికి ఎగ్నెస్ట్ మనం వ్యాక్సిన్ తీసుకున్నట్లయితే సరిపోతుంది. ఇప్పుడు గవర్నమెంట్ ఆల్మోస్ట్ 35 to 40 years వరకు కూడా ఇది ఎక్స్టెండ్ చేశారు. ఆ ఏజ్లో ఉన్న మహిళలు కూడా ఈ వ్యాక్సిన్ అనేది తీసుకోవడానికి ముందుకు వస్తే ఖచ్చితంగా మనం కొంతవరకు ఈ కాంప్లికేషన్స్ మనం తగ్గించడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా రొమ్ము క్యాన్సర్కి ఈ మ్యామోగ్రఫీ అనే టెస్ట్ అండి, సింపుల్ ఎక్స్రే లాగా తీస్తాము. జస్ట్ మనం ఏదైతే ఒక ఊపిరితిత్తులు ఏదైనా ఇన్ఫెక్షన్ ఉంటే ఎలాగ ఎక్స్రే తీస్తామో అలాగే ఈ రొమ్ము క్యాన్సర్ కూడా ముందే కనుక్కోవడానికి మ్యామోగ్రఫీ ద్వారా, అంటే 50 ఇయర్స్ దాటిన తర్వాత ప్రతి మహిళ సంవత్సరానికి ఒకసారి కానీ ఈ మ్యామోగ్రామ్ చేయించుకున్నట్లయితే మనము డెఫినెట్గా ఆ క్యాన్సర్ ఎర్లీ కనుక్కోవడానికి ఒక అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా కొంతమందికి ఇంట్లోనే ఎవరికొకరికి క్యాన్సర్ ఉండటం కానీ, అంటే ఫ్యామిలీ హిస్టరీ ఉంటుందండి, వాళ్ళకి మనం ముందుగానే జెనెటిక్ కౌన్సిలింగ్ చేయటము, జీన్ టెస్టులు చేయటము, సో మనం ముందే క్యాన్సర్ రాకుండా ప్రివెన్షన్ మెజర్స్ కూడా ఉంటాయి. సో అలాంటివి కూడా మనము ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకు ముందే కనుక్కొని మనం ట్రీట్మెంట్ ఇవ్వడానికి కూడా ఒక అవకాశం ఉంటుంది. మగవాళ్ళు చాలా కామన్గా వచ్చే క్యాన్సర్స్ మన ఏరియాస్లో ఈ టొబాకో, ఆల్కహాల్ ఈ రెండు వల్ల రిస్క్ ఫ్యాక్టర్స్ వల్ల చాలామందికి నోటి క్యాన్సర్లు, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, పేగు క్యాన్సర్లు ఇవి చాలా ఫ్రీక్వెంట్గా చూస్తూ ఉన్నాము. సో వాళ్ళకి మెయిన్ చెప్పేది ఏంటంటే ఈ బ్యాడ్ హ్యాబిట్స్ ఏదైతే ఉన్నాయో దానికి దూరంగా ఉండగలిగినట్లయితే ఈ క్యాన్సర్ మనం ప్రివెంట్ చేయడానికి ఒక అవకాశం ఉంటుంది. అదేవిధంగా కొంతమందికి ఈ పేగు క్యాన్సర్ వచ్చినప్పుడు, అంటే మనము స్టమక్ క్యాన్సర్ వచ్చినప్పుడు వాళ్ళకి కొంచెం తినంగానే కడుపు నిండిపోయినట్టు ఉండటము, ఆకలి తగ్గడము, బరువు తగ్గడము, వాంతులు అవడం ఇలాంటి లక్షణాలు ఉంటాయండి. సో వాళ్ళకు ఒక ఎండోస్కోప్ చేసి ఆ గడ్డలో బయాప్సీ చేసి కన్ఫర్మ్ చేసుకొని కూడా ట్రీట్మెంట్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ పేగు క్యాన్సర్ అనేది చాలా మందికి మోషన్ పోయేటప్పుడు బ్లడ్ పడతా ఉంటుంది. చాలామంది అంటే అది మొలలు అనుకొని లేకపోతే ఇంకోటి అనుకొని లోకల్గా చూపించుకుంటూ నెగ్లెక్ట్ చేస్తారు. అలా కాకుండా మనము కొంచెం ఒక కొలనోస్కోప్ అంటాం దానికి, కొలనోస్కోప్ చేయించుకున్నట్లయితే ఆ గడ్డను మనం ఎర్లీ కనుక్కోవడానికి కూడా అవకాశం ఉంటుంది. సో ఇట్లా ఏదైనా ఒక లక్షణము మనకు మా పుండు అనేది మానకుండా ఒక 3 వారాల పాటు నోట్లో ఉన్నా, ఆకలి తగ్గుతున్నా, బరువు తగ్గుతున్నా, సో మనము ఈ లక్షణాలు ఏమైనా ఉంటే ఇమ్మీడియట్గా మనం కన్సల్ట్ అయినట్లయితే డాక్టర్ని, సో వాళ్ళు దానికి ఎర్లీగా టెస్ట్ చేసి కూడా ప్రివెంట్ చేయడానికి ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మన అద్దంకిలో జరుగుతున్న ఈ క్యాంపుని ప్రతి ఒక్కళ్ళు యూటిలైజ్ చేసుకోండి. ఇక్కడ నియర్ బై ఉన్న పేషెంట్స్ కానీ ఎవరైనా డౌట్ ఉన్నా వచ్చి మీరు క్లారిఫై చేసుకోండి. సో ఇట్లా కానీ మీరు ఈ న్యూస్ని స్ప్రెడ్ చేయగలిగినట్లయితే మన ఈ క్యాన్సర్ని ప్రివెంట్ చేయడానికి కూడా ఒక అవకాశం ఉంటుంది.